ఏంటి ఎన్ని వేసినావు?
దోశకే.
దోశగా? ఏంది జొన్నలు, రాగులు, పెసులు, మినుములు, ఏంది? ఏం దోశనిది? ఏంది శనగబేల కూడా? బేల, కంది బేల, శనగబేల ఇవి.
ప్రోటీన్ దోశ. శనగబ్యాళ్ళు.
ఇదే ప్రోటీన్ దోశే. ఇంతకు మేము తింటామంటావా దీన్ని?
నువ్వు తినకుంటే మేము తింటాంలే.
నేను చెప్పేది మేము, నేను నా కొడుకులు.
మేము తింటాం, నువ్వు తినలేవు. అవి లేవు ఇంకా.
వాడు చూడు అంటది, రమ్మొచ్చు అంటది.
కోటా బియ్యం.
బియ్యం వేసుకోవచ్చుగా, వేసుకో బియ్యం.
వేసుకో.
ఏంది అయిందైనా బియ్యము?
అవన్నీ.
ఒక పూట కూడా సరిపోతాయా?
మస్తుగా తేలే.
దండిగా సాయంత్రం బొండాలని వేసుకుంటాం.
ఇంకా అవి లేవు.
యాయి లేవు?
వేసిన ఈ కొట్టేలకి ఎంత ఎత్తి అనుకుంటున్నావా?
ఏమి లేవు.
సంవత్సరానికి సరిపడా నానబెట్టి తట్టుకుంటావే.
ఏందున్నాయి నీ కొడుకులు ఒక్కొక్క నాలుగు దోశలు తిని కూడా ఏమొచ్చాయి? పెరిగే పిల్లలు తినకుండా ఉంటారు అనుకుంటున్నావా?
తిని.
అదే మీరు తిని నన్ను పచ్చు పెట్టరు.
ఇంకేముండయబ్బా.
అట దిగి అడుగుతున్నావా? అయ్యేటో.
మెంతులు.
బే కరివేపాకు, తిరుమాత గింజలు, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డలు, కొబ్బరి పొడి అవి కూడా బేయి.
అవి వేసుకోరే. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను అన్ని రకాలు వేసేసిన అనమాట. జొన్నలు, మినుములు, రాగులు, రైస్, శనగబ్యాళ్ళు. సో దీంట్లో ఇంకా మనం వేయాల్సింది ఏంటంటే అవి ఒక్కటే వేయాలన్నమాట. ఏంటివి ఏంటివే?
జీలకర్ర ఆవాలు,
జీలకర్ర ఆవాలు కాదే, అవి ఏంటి?
కందిబేలు, కందిబేలు మర్చిపోయినావు నేను.
కందిబ్యాళ్ళు కాదు, అవి వేయాల, మినబ్యాళ్ళు వేయాల. అవి లేవు ఇంట్లో, అయిపోయినాయి.
అంటే ఇప్పుడు మినబ్బేలు లేకుండా పౌష్టికాహారాన్ని దోశ ఇచ్చినావు నువ్వు.
ఫుడ్ చేంజ్ చేయాలనుకుంటున్నా పిల్లలకి. ఇంకా ఆల్మోస్ట్ చేంజ్ చేసేసినలే.
ముందు రైస్ తగ్గించి ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయట.
ఆల్మోస్ట్ అన్నీ చేంజ్ చేసేసిన ఫ్రెండ్స్.
ఏంది నల్లగెత్తిన బియ్యము?
నైట్ పూట వచ్చేసి
బియ్యం ఏంది నల్లగినాయి?
ఏడ నల్లగైనాయే స్వామి నీకు, నువ్వు ఏందే నువ్వు ఇటు తయారైనావు. మూత.
ఫ్రెండ్స్, ఈరోజు సండే అనమాట. సండే మా ఇంట్లో ఏం చేస్తుందో చూడండి. మంచి అంటే మంచి మసాలా బువ్వ చేస్తుంది ఫ్రెండ్స్. అయిపోయింది మా పని అయిపోయింది ఇంకా.
చేస్తున్నా, పప్పు చేస్తున్నా, దాంట్లో పాలకూర. ఈరోజు కుండీలలో మట్టేసి ఆకుకూరల కన్నా చేసి పెట్టుకోవాలా. ఇంటికాడ ఇదే ఈరోజు నా పని.
ఏంది ఫ్రెండ్స్ మాకు సండే పూట పప్పు అన్నం ఏంది ఫ్రెండ్స్?
రాత్రికి ఏం చేస్తావో?
దోశలు చేసినా.
అది వెయ్యి వెయ్యే వెయ్యి. అది ఇంత, కరివేపాకు ఇంత, కొత్తిమీర ఇంత, అల్లం ఇంత.
చెయ్యాలబ్బా, అట్లా వంటలన్నీ చెయ్యాలబ్బా. ఓకే ఫ్రెండ్స్, ఏంటంటే సుబ్బు ఆళ్ళగడ్డలో కూడా డైలీ వీడియోస్ వస్తాయి. ఏంటంటే
పిచ్చి పిచ్చి వంటలు చేస్తా అంట ఫ్రెండ్స్.
సో ఏంటంటే సుబ్బు ఆళ్ళగడ్డలో కూడా వీడియోస్ తీద్దాం అనుకుంటున్నా.
దయచేసి మాత్రం ఆ వంటలు ఎవరు ట్రై చేయకండి, చచ్చిపోతారు తినారంటే, చేసినారంటే.
తినేటట్టుగా చేసుకుంటాంలే, ఏం చెడిపోయే వంటలు ఏం గెడ్డేసి ఏం చెయ్యం, కానీ ఏదో నాకు చేతనైనట్టుగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఏంటంటే కొంచెం Surendra Allagaddaలో వ్లాగ్స్ ఇట్లాంటివి, ఇంటి వీడియోస్, గార్డెన్ వీడియోస్ అట్లాంటివి వస్తాయి. సుబ్బు ఆళ్ళగడ్డలో మాత్రం డైలీ కుకింగ్ వీడియోస్ వస్తాయి అనమాట. ఏంటంటే ఒకటే సెల్ కాబట్టి నిన్న నైట్ యుద్ధాలు జరిగినాయి సెల్ కోసం. ఇప్పుడు నేను ఇంటి దగ్గర ఉంటా, ఏదైనా వీడియో తీసుకోవాలంటే నాకు కుదరట్లేదు ఫ్రెండ్స్. ఏంటంటే ఆయన సెల్ పట్టుకుపోతాడు, నేనేం వీడియో తీసుకోవాలి? ఆయన ఒక్కడే ఇంటి దగ్గర ఉంటే ఏం వీడియో తీసుకోవాలి?
సో ఈరోజు ఇంట్లో ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం మా ఇంట్లో ఆకుపప్పు కూర తినాలనుకుంటే రాండి దయచేసి.
ఇది ఆరోగ్యానికి మంచిది. సో ఏంటంటే ఈరోజు
చూడండి, ఇప్పుడు ఈరోజు సండే కదా, మా వాళ్ళు ఒక్కొక్కడు ఏమేమి తింటున్నారు చూపించరండి. నువ్వేం తింటున్నావురా? నువ్వు యాపిల్ పండు తింటున్నావు. నువ్వేం తింటున్నావురా? ఈడేంది తొక్క కూడా తినేస్తున్నాడు. ఒరే తొక్క తింటే ఆరోగ్యం రాదురా, జ్యూస్ తాగితేనే ఆరోగ్యం వచ్చాది. ఈడేదో వాడు కమలా పండు తింటున్నాడు. నువ్వేం తింటున్నావు? నువ్వు సీతాఫలం తింటున్నావు ఫ్రెండ్స్. సో మన మీకు అందరికీ తెలిసే కదా, మన ఉమ్మక్క ఏం చెప్పిందంటే ఏం తిన్నా ఏం చేసినా ఆరోగ్యాన్ని హెల్త్ని దృష్టిలో పెట్టుకొని చేయాలని చెప్పింది అనమాట. అప్పటి నుంచి మాకు అన్నీ ఆకుపప్పు కూరలు అయిపోయినాయి ఫ్రెండ్స్. అదేదో కరివేపాకు రైస్ చేస్తారు, అదేదో
ఫ్రెండ్స్ ఈరోజు నాన్ వెజ్ పెట్టలేదని పాపం నోట్లోంచి వాయిస్ కూడా సరిగ్గా రావట్లేదు.
కరివేపాకు రైస్ అని ఒకసారి వచ్చాది, టమోటా రైస్ అని ఒకసారి వచ్చాది. తప్పదు ఇక చిన్నగా మేకలైపోతున్నాం మేమే, ఆకులు మళ్ళీ తినుకుంటా. యాడికి ఏ పోతున్నావు?
ఇది కవర్లో పెడతారా? ఈరోజు ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేయాలి ఫ్రెండ్స్. ఏంటంటే నేను మొన్న సంతకెళ్ళినప్పుడు బీరకాయలు కూడా తెచ్చుకున్నా. సో ఏంటంటే నైట్కు రొట్టె అనమాట, రొట్టె బీరకాయ కర్రీ. ఈ మధ్య డైలీ రొట్టె చేసుకుంటున్నా, కానీ వీడియో తీసి పెట్టట్లేదు. ఎట్లా ఒకటైతే కష్టపడితే రొట్టె అయితే నేర్చుకుంటున్నా చిన్నగా. సో ఏంటంటే దాంతోడుగా మా మామ కొంచెం రైస్ తినను అన్నాడు, ఆయన కోసం మేమందరం మారిపోయాం, రొట్టె తింటున్నాం అనమాట.
హెల్త్ కాన్షియస్ ఫ్రెండ్స్ వీళ్ళందరికీ.
పిల్లలకు కూడా కొంచెం దోశలో బీట్రూట్ వేసి కొడితే వాళ్ళు మామూలుగా అయితే ఇది కర్రీ చేస్తే తినట్లేదు, ఎప్పుడు చేస్తే ఏందమ్మా అది అట్టుంది అంటున్నారు. సో ఏంటంటే ఇట్లాంటివన్నీ నేను దోశలు వేసి కొట్టిస్తూ ఉంటాను. నేను కూడా కొంచెం జ్యూస్ తాగాలి ఫ్రెండ్స్, బ్లడ్ తక్కువ ఉంది.
మంచిది.
ఏమన్నా బ్లడ్ తక్కువయ్యే నాకు కాళ్ళ నొప్పులు, కాళ్ళ జువ్వు అని లాగడము. ఒక్కొక్కసారి ఎక్కడో చదివానులేండి, బ్లడ్ తక్కువైతే బాడీలో ఇట్లా గాలి తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతారంట. సో అందుకోసమే కొంచెం బీట్రూట్, క్యారెట్ అవన్నీ తెచ్చుకున్నా. బీన్స్ అవి కూరగాయలు కూడా మార్చేసిన ఫ్రెండ్స్, క్యారెట్, బీన్స్.
అంటే ఏం మార్చింది తెలుసా, బెండకాయలు పోయినాయి, బెండకాయలు కూడా తెచ్చినావా?
బెండకాయలు ఉండలే.
ఇంకేం మార్చినావే నువ్వు? బెండకాయలు తెచ్చినావు, బీరకాయలు తెచ్చినావు, మార్చినావు అంటే ఏం మార్చినావు అంటే కొత్త తెచ్చినాను, మార్చినా నాకు.
చిక్కుడుకాయలు తెచ్చి నిన్న సంతకెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు, బీన్స్, తర్వాత వచ్చేసి బీట్రూట్.
ఈడు వచ్చినాడు. ఈడు ఎదిగే కొద్దీ ఏం తింటున్నాడు, ఏం తింటున్నాడో వానికి అర్థం కాస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ తిన్నాడు కదా, మళ్ళీ వచ్చేది ఎత్తున్నాడు.
జాంపండు తింటాను.
కడకాల అట్ట కాదు, పోయి కడుక్కొని.
మాగిపోయింది.
మా ఆయనది ఏం కాదు పోనా, బాగుంటుంది పో, పోయి కడుక్కొని తినిపో.
అది ఆపిల్ పండు కాదు.
ఆపిల్ పండు, ఆపిల్ పండు దాంగానికి ఇచ్చినాం పట్టు, పోయి కడుక్కోపో తింటాం.
జరుగు. సో ఏంటంటే మాకు ఇంట్లో కొంచెం టైల్స్ అతికించుకోవడానికి మనిషి దొరకట్లేదు ఫ్రెండ్స్. ఎవరు టైల్స్ అతికించేవాళ్ళు లేవు, అయినా కానీ అతికించుకోవాలి.
ఓహో, నీకు డబ్బులు ఉన్నాయా? ఏరా?
దాచి పెట్టుకొని అతికించుకోవాలి.
నీకు బాగా కొవ్వు పట్టాడు ఫ్రెండ్స్, వచ్చి కాలుతా అంటున్నాడు వీడు.
ఎంతో సెట్ అయిపోతుంది, తుడుచుకొని ఇబ్బంది ఉంది నాకు, ఏదైనా నీళ్ళు గిల్లు.
చేద్దు చేద్దులే, ఏదో ఒక రోజు చేద్దు. కానీ నేను ఆకుకూర కడుగుతున్నావా?
కడుక్కోకుండా అట్లే వేసుకుంటా.
ఇటు కూడా కడుగుతారా?
ఇట్ట కడగ అట్ట కడుక్కుంటారు.
దాన్ని ముక్కలు ముక్కలు చేసి స్వామి, అంతంత చంపే చేడేవి.
అవి ఉడుకుతాయి, అట్టనే ఉండవు.
ఏందో స్వామి ఈ ఆకులు అలములు.
ఇప్పుడు ఇంక నువ్వు అవన్నీ పెట్టాలన్నాయే దాంట్లో.
తీసేస్తున్నానే, వాళ్ళు ఎట్టే చెప్తారు, అదేదో మనమే తీసేసుకుందాం మంచిగా.
వాళ్ళకంత క్లియర్ కనపడదు అది నువ్వు చెప్తేనే. అవు, మీ అన్నయ్య గొల్లలు గొల్లలు తీసిపోతున్నా అట్టుకున్న తోటలో కాసినాయేమబ్బా.
ఈ ఊరికి తెలుసు.
ఏందో ఒక గొల్ల కూడా ఇలా మనకి తిన్నారా పిల్లలు ఉంటారు కదా నీకు.
ఓయ్ స్వామి, నువ్వు అనాకు, నువ్వు అడగాకు, అని చూసుకుని పని నువ్వు పప్పు అన్న ఆకు పప్పు అందుకో వండుకో నువ్వు అంతే. నానా జా అయిపోయినా నాన్న యాపిల్ పండ్లు అర్ధ కేజీ కదా తెచ్చింది.
తెచ్చలేరా, పోయి తెచ్చలే. నేను తెప్పించిన నా ఎట్టుకుని అక్కడికి తెచ్చిండు వాడు అంటున్నాడు.
ఓరా ఓయ్, తెచ్చింది అర్ధ కేజీ, నిన్ననే తినేసినావు. ఇదో చక్కెర.
ఏ తగులేస్తుంది.
ఇసు, ఇసు. దిగో దిగాలా కొవ్వు ఈడే, నేను కాదు. వాడే అంత చెడగొట్టింది.
ఆ పిండి తీసి నువ్వు బర్రెలకేసుకో.
కోడికి పెడుతున్నా మేత అది.
కోడి ఎట్లుందో, కోడి పరిస్థితి ఎట్లా.